మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
సో గత 11 సంవత్సరాలుగా అప్రతిహతంగా ఈ దేశాన్ని ఏలుతున్న మోడీ షాక్ న్యూస్ ఏంటంటే ఆయనకు 75 ఏళ్ళు నిండాయి కాబట్టి దిగిపోతాడు అనే మాట వింటున్నాం.
హ్మ్.
నిజంగానా దిగిపోతాడా?
హ్మ్. దిగరు. మోడీ గారు ఎప్పుడే దిగడు.
ఆ!
దానికి కారణం ఏంటి, ఆయనది చాలా పవర్‌ఫుల్ జాతకం. బలమైన జాతకం.
ఓకే. ఆ!
ఆయనది వృశ్చిక లగ్నం, వృశ్చిక రాశి, అనురాధ నక్షత్రం.
ఆ! హ్మ్.
తర్వాత ఆయనకి లగ్నంలోనే కుజుడు, చంద్రుడు ఉన్నారు.
ఆ!
చంద్రమంగళ యోగం.
ఆ!
అట్లాగే 11లో రవి బుధులు ఉన్నారు.
ఆ!
బుధాదిత్య యోగం.
ఆ!
అందువల్ల ఇన్ని రకాల యోగాలు ఉండటం వల్ల ఆయనకి 24 సంవత్సరాలు విపరీత రాజయోగం, వ్యతిరేక రాజయోగం ఉంది.
హ్మ్. ఓకే.
ఆయన ముందు నేను సన్యాసిని అవుతానంటూ బయలుదేరి వెళ్ళి మళ్ళీ తిరిగొచ్చి దేశానికి రాజు అయ్యాడు.
అవును. అవును.
అట్లాగే పూర్వకాలంలో మనం చూసుకుంటే సిద్ధార్థుడు, గౌతముడు శాక్యవంశంలో పుట్టిన రాజకుమారుడుగానే వెళ్ళి సన్యాసం స్వీకరించాడు.
హ్మ్. ఆ! అవును.
అట్లా ఇది వ్యతిరేక రాజ్యంలోకి వస్తుంది.
హ్మ్.
ఈ రకంగా ఆయనకున్న దానివల్ల ఆయన అప్రతిహతంగా వచ్చింది.
హ్మ్.
ఆయన స్టార్టింగే 2011లో గుజరాత్ చీఫ్ మినిస్టర్గా స్టార్ట్ అయ్యారు.
అవును.
అప్పటికి ఆయన కనీసం వార్డు మెంబర్గా కూడా పోటీ చేయలేదు.
అవును.
డైరెక్ట్గా సీఎం అయ్యాడు. అలాగే ఎప్పుడు పార్లమెంట్ దగ్గర కనిపించినా డైరెక్ట్గా ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. ఆ రకంగా ఆయనకి ఆ దశలు జన్మజాతకం ప్రకారమే కలిసి వచ్చినాయి.
అబ్బబ్బబ్బా!
ఇప్పుడు ఈ 75 సంవత్సరాలు అనే రూల్ ఏదైతే వారు బీజేపీలో పెట్టుకున్నారు, అంతకుముందు ఈ రూల్ కూడా ఆయనే పెట్టాడు.
హ్మ్. అవును.
పెట్టి అప్పుడు సీనియర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి అటువంటి వాళ్ళని గ్రహ మండలానికి పంపించి మార్గదర్శక మండలాన్ని పెట్టారు.
అవును. అవును. అందరిని రిటైర్ చేసి పడేసాడు. అవును. అవును.
ఇప్పుడు ఆ రూలే ఈయనకి అప్లై చేయాలని అందరూ అంటున్నారు.
మరి అంతే కదా!
కానీ ఆ రూల్ ఈయన అప్లై కాదు, దానికి ఎగ్జామ్షన్ తీసుకుంటారు.
ఆ! అవునా?
తీసుకుని ఈయనకి ఆ రూల్ అప్లై కాదు, ఈయనకి ఇంకా 5 years ప్రజలు ఇచ్చారు కనుక 5 years ఈయన ఉండాలని అంటారు అన్నమాట.
ఆ! ఆ!
అది టెక్నికల్గా ఉండేది.
ఓహో!
కానీ ఆయన జన్మజాతకం ప్రకారం చూస్తే జరిగేది ఏంటంటే, ఇప్పుడు ఆయనకేమో కుజదశ నడుస్తుంది.
ఆ!
22 నుంచి 28 వరకు కుజదశ. అది లగ్నాధిపతి రాశ్యాధిపతి దశ అన్నమాట.
ఓకే.
ఇందాకే చెప్పినట్టు మనం ఈ కుజుడు రెండు రాశులకి అధిపతి, మేషాధిపతిగా ఒకటి ఇస్తాడు, వృశ్చికాధిపతిగా ఒకటి ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ రకంగా 7 సంవత్సరాల్లో ఆయనకి 3, 3, 4, 3, 4 సంవత్సరాలు అనుకూలం ఉంటాడు.
హ్మ్.
తర్వాత ప్రతికూలం అవుతుంది. ఆ 22లో స్టార్ట్ అయింది కనుక ఆయనకి 26 జూన్ వరకు ఆ కుజదశ అనుకూలం ఉంటుంది. ఆ తర్వాత మాత్రం ప్రతికూలం.
హ్మ్.
ఆ తర్వాత వచ్చే రాహుదశ కూడా ఆయనకు అనుకూలం కాదు.
హ్మ్.
సో 26 మధ్య నుంచి 27లో ఆయన ఆ పదవి నుంచి తప్పుకోవడం జరుగుతుంది.
27లో.
26 జూన్ తర్వాత ఇంకో సంవత్సరం వరకు ఆయన ఉండొచ్చు.
26. ఆ!
కానీ ఇప్పుడిప్పటికే ఆయనకి సెప్టెంబరు 12కి 75 ఎంటర్ అవుతున్నాడు.
అవునవునవును. ఆ!
అక్కడ ఇంకో క్లాస్ కూడా వస్తుంది.
అచ్చా! 70 అయిపోవాలి.
75 పూర్తి అవుతాయా, 75 వచ్చి నేను ఎంటర్ అవుతాయా, అదొక
<laughs> ఆహా! ఆ! అంతేగా 75 కంప్లీట్ కావాలేమో.
అంబిగస్ అది అని వాడు క్లియర్ కాదు.
75 ఏళ్ళు నిండాలి.
అది ఆ రూల్లోనే అప్లై చేయొచ్చు.
ఆ! హ్మ్.
నేను 75 ఏళ్ళు నిండాలి అన్నప్పుడు ఇంకొక 1 year extension వస్తుంది.
బ్రహ్మాండంగా.
జాతక ప్రకారంగా కూడా ఆయనకి కుజదశ అప్పటికి అయిపోద్ది కనుక ఆ
అచ్చచ్చచ్చ!
ఓహ్!
ఆయన ఇంకొక సంవత్సరం పాటు మాత్రం ఖచ్చితంగా ఉంటారు.
ఓకే.
ఆ తర్వాత కుజదశ 70% అయిపోయిన తర్వాత లేదా రాహుదశ ప్రారంభమైనప్పుడు ఆయన మాత్రం ఆ పదవి నుంచి తప్పుకోవడం జరుగుద్ది.
ఓకే.
మేబీ 26 జూన్ తర్వాత, మేబీ ఆర్ అక్టోబర్ తర్వాత ఆయన పదవిలో ఉండే అవకాశాలు అంతగా.
ఎందుకు సార్ దేవుడు ఆయనకి ఇన్నిస్తున్నాడు? ఇంత అనుగ్రహం, ఇంత మనమేమో ఎంత గిలగిల కొట్టుకున్నా, యజ్ఞాలు చేసినా, యాగాలు చేసినా కూడా మనకేమి ఇవ్వట్లేదు. ఆయనకి మాత్రం ఇట్లా అక్షయ పాత్రలాగా ఇట్లా అప్రతిహతంగా.
ఆయన పూర్వజన్మలో చేసుకున్న పాపం, ఆయన కార్తికేయ అంశతో జన్మించాడు.
అచ్చా!
కుమారస్వామి అంశ. ఆ వృశ్చిక లగ్నానికి అధిపతి కుజుడు, కుజుడిని కంట్రోల్ చేసి కార్తికేయుడు.
ఓకే. అచ్చా!
అందుకే ఆయన ఎక్కువ ఈ కుజుడు కార్తికేయుడు వచ్చి దేవసేనాధిపతి, సైన్యాధిపతి.
ఆ! ఆ!
అందుకే ఈయన ఎక్కువ మిలిటరీ యాక్షన్స్ ఎక్కువ తీసుకుంటుంటాడు.
ఓకే.
ఈయన ఎదుర్కోవడం కష్టం. అట్లాగే ఈయన అనురాధ నక్షత్రం.
హ్మ్.
అనురాధ నక్షత్రానికి అధిపతి శని పాపులారిటీ ఇస్తాడు.
హ్మ్.
అందులోనూ నీకు చంద్రమంగళ యోగంతో ఈయనకి మంచి అధికారం. అలాగే యువతల పక్క చూసేసరికి బుధాదిత్య యోగం. ఇన్ని యోగాలు ఆయన కలవబట్టి ఆయన ఈ దేశానికి ప్రభు అయ్యాడు.
అబ్బా!
అది కూడా ఆయన పూర్వజన్మలో చేసుకున్న పుణ్యాలు. కానీ ఆయన యోగ భ్రష్టుడు అవటం వల్ల తిరిగి జన్మ పొంది రాజు అయ్యాడు.
ఆహా!
లేకపోతే ఏదో మునయ్యి పైన ఉండేవాడు అనమాట.
అచ్చచ్చా!
అందుకే ఆయన ఇప్పటికీ నేను ఇది యోగాలోకి వెళ్తాను ఇటువంటివే చేపిస్తూ ఉంటాడు.
ఆ! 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 ఆ!
అది ఆయన చేసుకున్న పురాకృత పుణ్యం.
అబ్బా! ఇప్పుడు మోడీ సరే 10 ఏళ్ల వరకైతే అత్యంత శక్తివంతుడిగా కనబడేవాడు. ఇప్పటికీ ఆయన ప్రభ అలాగే ఉందా? పెరిగిందా? తరిగిందా?
మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు ఇంతవరకు ఉంటే ఈ రెండు ఎలిగేషన్స్ రావు కదా.
ఆ!
మన పాకిస్తాన్ వారి దగ్గర నుంచి వారు ఎందుకు ఆపేశారు అని వస్తున్నాయి.
అవును.
ఇప్పుడు 75 సంవత్సరాలు అయినాయి దిగండి అంటున్నారు.
యెస్. ఆ! అదే అంటున్నా.
గత కుజదశ దగ్గర నుంచే ఆయనకి డౌన్ స్టార్ట్ అయిందన్నమాట.
అచ్చచ్చా! ఓకే.
పురోగమనం తిరోగమనం ఉంటుంది.
ఆ!
అందుకే గత ఎలక్షన్లో చూసుకుంటే ఆయనకి బీజేపీ పార్టీకి సరిపడా సీట్స్ రాలేదు.
తగ్గింది. అవును. అవును.
అది వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సి వచ్చింది.
అవును.
ఒక్కొక్కరి ప్రభావం జరుగుతూ ఉంటుంది. Every show how good or bad it is, it should be come to an end somewhere some time.
అంతే గదా! ఆ! బాగా చెప్పారు. అవును.
ఎంత మంచి షో అయినా ఎక్కడో చోట ఆగక తప్పదు.
అవును. సూపర్. సూపర్. అంతే గదా!
ఇంతకన్నా గొప్ప శ్రీకృష్ణుడు, రామచంద్రుడు అటువంటి వారే అవతార పురుషులే చాలించారు.
ఆ! చాలించారు. అవతారం చాలించారు గదా!
At the end of day కొన్ని ఉంటాయి. శ్రీరాముడు
నిజంగానే ఇట్లనే ఇంకొకటి కూడా కనబడుతుంది. ఈయనకు ఇటలీ ప్రధానితో కొంచెం అంటగడుతున్నారు. అదొకటి మెలోడీ అని బాగా పాపులర్ అయితుంది. ఏం జరుగుతుందసలు?
అది ఆమెది కూడా వృశ్చిక లగ్నం, వృశ్చిక రాశి, అనురాధ నక్షత్రం.
ఆ!
ఆమెది సింహ లగ్నం. సో వీళ్ళిద్దరూ ఒకే రాశి, ఒకే నక్షత్రం, birds of the same feather అనమాట.
ఆ! అచ్చచ్చా!
అట్లాగే అవతల పక్క సన్ సైన్ చూస్తే ఆమెది వచ్చి మకరం, శ్రవణ నక్షత్రం. ఆ థర్డ్ ప్లేస్.
ఆ!
థర్డ్ ప్లేస్ అంటే సిబ్లింగ్స్ లెక్క అనమాట.
ఓకే.
కజిన్స్ are siblings లెక్క.
అచ్చా!
మేనత్త మేనమామ పిల్లలు అన్నదమ్ములు అందులోకి వస్తారు.
ఆ! ఆ!
సో వారి జన్మ జన్మాంతరంగా ఆ నక్షత్రాల ప్రభావం ఉండబట్టి వారిద్దరి మధ్య అంత ర్యాపోర్ట్ పెరుగుతుంది.
జన్మ జన్మల బంధమా వాళ్ళది?
అంతే. అనురాధ నక్షత్రం మనం ఏ నక్షత్రం నుంచి పుట్టొచ్చామో ఆ నక్షత్రాల దగ్గరికే మనం వెళ్తాం అనమాట.
ఆ!
సో వాళ్ళిద్దరిది ఒకటే నక్షత్రం అనమాట.
ఓకే.
సో ఆ ఇద్దరిది ఒకే నక్షత్రం అయ్యేసరికి ఆ రకం ర్యాపోర్ట్ వస్తుంది.
సో, మొత్తంగా ఇల్లు కట్టుకోవాలన్నా, ఏదన్నా ఒక స్థలం కొనుక్కోవాలన్నా ముఖ్యంగా కశ్యప్ గారికి ఫోన్ చేయాలి.
గృహ నిర్మాణం అనేది అందరి కల.
ఆ!
ఈ రోజుల్లో అది ఎమ్యూనిటీ అయిపోయింది, కనీస అవసరం.
అవును.
సో కనీస అవసరానికి అందరూ ప్రయత్నించుకుంటే తప్పదు.
అవును.
ఇప్పుడు అందరికీ 90%కి గృహాలు అమరుతున్నాయి శని ప్రభావం ప్రకారం.
అవును. ఆ!
వారు సొంతంగా కానీ లేకపోతే ప్రభుత్వ పరంగా కానీ ఏదో రకమైన గృహం వస్తుంది.
అవును.
సో ఆ రకమైన గృహాలు సంపాదించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. కానీ చేసేప్పుడు ఎలాంటి ప్రయత్నాలు, ఇప్పుడు ఒప్యులెంట్ పీపుల్ వారు ఎటువంటి కట్టుకున్నా వారికి నష్టం లేదు.
ఆ! అవును.
పూర్ పీపుల్ గవర్నమెంట్ ఇచ్చే క్వార్టర్స్ ఉంటాయి.
అవును.
ఈ మధ్యతరగతి వారికి ఈ రకమైన ఇబ్బందులు కనుక వీరు ఇటువంటి పరిశీలింపు చేసుకుని ఏ రకమైన వారి జన్మజాతకం, ఆ వాస్తు, ఆ రెండు చూసుకుని రెండు మిక్స్ చేసుకుని ఇంటర్ రిలేట్ చేసుకుని తగిన జాగ్రత్తలు తీసుకుంటే వారికి అన్నీ అనుకూలిస్తాయి.
హ్మ్. హ్మ్. అదే. జాగ్రత్తగా. అవును. కరెక్ట్. నిజమే. ఎందుకంటే నేను కూడా చూశాను. ఏ స్థలంలో ఒకప్పుడు శ్మశానం ఉండేదో కూడా అర్థం కావట్లేదు ఇప్పుడు. శ్మశానాలు అన్నీ తవ్వేసి నగరాలు కట్టేస్తున్నారు. కాలనీలు కాలనీలు కట్టేస్తున్నారు. సో ఏ స్థలం కింద మనుషుల శవాలు ఉన్నాయా, అస్థికలు ఉన్నాయా, జంతువుల కళేబరాలు ఉన్నాయా కూడా ఎవరికి ఊహించని సిచ్యువేషన్. సో ఈ 100 అడుగుల 100 8.5 అడుగులు తవ్వాలి.
అంగుళాలు, 100 అంగుళాలు అంటే 8.5 అడుగులు, 10 అడుగులు ఇంచుమించు తవ్వాలి.
దాదాపు 10 అడుగులు తవ్వి కానీ మట్టి తీసేయాలి చూడండి.
తవ్వి ఆ మట్టి తీసేయాలి.
ఓకే.
తీసేసి వేరే మట్టి, శుభ్రమైన మట్టి పోయాలి, నింపాలి, ఇసుక అటువంటి దాంతో నింపాలి.
అవునా? అచ్చచ్చా! ఓహో!
ఎటువంటి శల్యాలు ధాతువులు లేని. ఆ తర్వాత కనెక్షన్ అయిపోయిన తర్వాత టైంలో కూడా ఇటువంటి వ్యర్థాలు, ధాతువులు అటువంటి కూడా ఉండకూడదు.
అచ్చచ్చా! ఆ! లేకుండా చూసుకోవాలి.
ఎట్లాగైతే మనం ఇంట్లో ఏదైనా కట్ చేసి ఐరన్ ముక్కలు అవి మనం తుడిచి ఎట్లా బయట పోసేస్తామో, ఆ గృహ నిర్మాణ సమయంలో చేసిన రద్దు వ్యర్థాలు కూడా తప్పనిసరిగా ఆవరణ నుంచి బయటకు వెళ్ళిపోవాలి.
అవునవును. ఆ! అబ్బా! ఆ!
అవి లేవంటే వాటి ప్రభావం.